సో ఈవెన్ సార్, ఈ షార్ట్ ఫిల్మ్ మేకర్స్కి 18 కేటగిరీస్ ఆఫ్ అవార్డ్స్ ఇస్తున్నాం అనమాట. ఎవరైతే షార్ట్ ఫిల్మ్ చేశారో వాళ్ళకు 18 కేటగిరీస్ ఆఫ్ అవార్డ్స్ ఇస్తున్నాము. ఎవరైతే షార్ట్ ఫిల్మ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకు 50,000 రూపాయల బడ్జెట్.
ట్రైనింగ్ ఇచ్చి, కథ అయితే మీరు ఇస్తారు.
ట్రైనింగ్ ఇచ్చి, బడ్జెట్ ఇచ్చి వాళ్ళ చేత మేము ఇస్తాం.
కథ ఓకే అయితే.
ఓకే.
రైట్. ఎంత కదిరి వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ మీరు?
అనంతపురం నుంచి పవన్ గారు చెప్పారు.
ఓకే, డెఫినెట్లీ.
స్టార్ట్.
మరి ఎవరైతే కళాకారులు ఉన్నారో, షార్ట్ ఫిలిం తీసేటువంటి వ్యక్తులు ఉన్నారో, జిల్లా కావచ్చు, రాష్ట్రం కావచ్చు, నలుమూలల నుండి మరి మీరు తీసేటువంటి షార్ట్ ఫిలిమ్స్ ఈ నెల 20వ తేదీలోపు సార్కి చేరవేస్తే మరి అవంతా సెలక్షన్ కమిటీ ఉంటుంది. ఆ కమిటీ తరఫున సెలక్షన్ చేసి కళాకారులు గుర్తించి ఫిబ్రవరిలో జరగబోయేటువంటి అవార్డు ఫంక్షన్లో వాళ్ళకి సెలెక్ట్ చేసినటువంటి వ్యక్తులకి అవార్డ్స్ ఇవ్వడము, ప్రోత్సహించడము. ప్రోత్సాహం అనేటువంటి చాలా మనకి మనోధైర్యాన్ని ఇస్తుంది. మరి ఇది చేస్తున్నటువంటి ఈ కమిటీ వారికి, అలాగే 7వ అనంత షార్ట్ ఫిలిమ్స్ ఈ యొక్క ఫెస్టివల్కి
కాదు, ఒక నిమిషం, ఒక నిమిషం.
7వ అనంత షార్ట్ ఫిలిం ఫెస్టివల్కి అందరినీ కూడా ఆహ్వానం పలుకుతూ అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ, ముఖ్యంగా కళామ తల్లి ముద్దు బిడ్డలందరూ కూడా రావాల్సిందిగా, మరి మీ భవిష్యత్తు కూడా ఎలాగుంటుంది, ఏముంటుంది, అటుకొస్తే అంతా అర్థమవుతుంది. ఎంతోమంది కళాకారులు అందరూ కూడా వస్తారు. మరి ఈ కార్యక్రమాన్ని అందరం కలిసి విజయవంతం చేద్దామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
Thank you. Sir, ready?
ఈరోజు
స్టార్ట్.
ఈరోజు కదిరి పట్టణం నందు అనంతపురం ఫిలిం సొసైటీ ప్రెజెన్స్ యొక్క నిర్వహించే అధ్యక్షులైన షరీఫ్ గారు ఇక్కడికి ఒక కరపత్రానికి రిలీజ్ చేయడానికి వచ్చినందుకు వారితో కలిసి ఇక్కడ చాలా మంది ఈ కరపత్రాన్ని విడుదల చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, మన ఉమ్మడి అనంతపురం జిల్లా యందు షార్ట్ ఫిలిమ్స్ ఎవరెవరు తీస్తారో, ఎవరెవరు ఉత్సాహవంతులు ఉంటారో వారికి ప్రోత్సహించడానికి మన షరీఫ్ గారు అనంతపురం ఫిలిం సొసైటీ తరఫున ప్రతి సంవత్సరము ఒక కార్యక్రమము, ప్రోత్సాహ కార్యక్రమము నిర్వహించడం జరుగుతూ ఉంది. ఆ ప్రోత్సాహ కార్యక్రమానికి షరీఫ్ గారు ముందు నుండి 7 సంవత్సరాలుగా వారికి సత్కరించడం ఎంతో గర్వించదగ్గ విషయము. ఈ షార్ట్ ఫిలిం యొక్క ప్రోత్సాహానికి మీరు షార్ట్ ఫిలిం తీసే ప్రతి ఒక్క నటీనటులు పాల్గొనాలంటే వాళ్ళు ఈ నెల అంటే జనవరి 20 తేదీ వరకు వాళ్ళు తీసిన షార్ట్ ఫిలిం ని షరీఫ్ గారికి వారి యొక్క వాట్సాప్ నెంబర్ 9676350681 అనే నెంబర్కి మీరు పోస్ట్ చేసినట్లయితే వారు మిమ్మల్ని పిలిచి ఆ ఫిలిం యొక్క మంచి చెడులు వారి యొక్క కమిటీ అబ్జర్వ్ చేసి దానిని ప్రోత్సాహ బహుమతుల కోసము ఎంచుకోవడం జరుగుతుంది. ఆ ప్రోత్సాహ బహుమతులు పొందడం వల్ల మీ యొక్క కళ ఇంకా మెరుగుపరుచుకోవడానికి ఇటువంటి షరీఫ్, ఇటువంటి కమిటీ వాళ్ళు యొక్క ప్రోత్సాహం పొందితే మీకు ఇంకా మెరుగుపరుచుకోవడానికి మీ నటన ఎంతో బాగుంటుందని తెలియజేస్తూ షరీఫ్ గారు అదే కాకుండా షార్ట్ ఫిలిం తీయడానికి ఉత్సాహం ఉండే ఎవరైనా నటీనటులు వారి యొక్క స్థితి స్తోమత బాగలేని పరిస్థితిలో వాళ్ళ దగ్గర కళ ఉంటే అటువంటి కళని బయటికి తీయడానికి వీరి కమిటీ యొక్క Anantapuram film society presents committee తరఫున వీరు వారి యొక్క సొంత నిధులతో, వారి యొక్క కమిటీ యొక్క సొంత నిధులతో 50,000 రూపాయలు వారి మీద ఇన్వెస్ట్ చేసి వారి యొక్క కళను మన దేశంలో, రాష్ట్రంలో బయటికి చూపించడానికి వారి యొక్క నిర్ణయాన్ని మా కదిరి యొక్క ఫిలిం అభిమానుల తరఫున మేమంతా సంతోషిస్తున్నాము, గర్విస్తున్నాము. ఇటువంటి కార్యక్రమాలకి మా కదిరి ప్రాంతంలో కూడా మేము కూడా సహాయం అందించాలనే ఉద్దేశంతో వారికి మా వంతున రేపు జరగబోయే కార్యక్రమాలకు పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క నటీ నటులు వాళ్ళ యొక్క కళని మెరుగుపరచుకోవడానికి వారు షరీఫ్ గారితో ఒకసారి కన్సల్ట్ అయితే బాగుంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మరీ ముఖ్యంగా ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకు నా యొక్క శతకోటి దండాలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాం.
లఘు చిత్రం, షార్ట్ ఫిలిం లఘు చిత్రం. Okay, start.
అలాగే మరొక శుభవార్త, మనకి ఎవరైతే లఘు చిత్రాలు తీస్తున్నారో వ్యక్తులు, షార్ట్ ఫిలిమ్స్, మరి వాళ్ళు 20వ తేదీ లోపల పంపించాలి. లేదంటే తీసినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా చెప్పి సార్కి పంపించండి. అది కూడా లేదు, దీని మీద అవగాహన నుండి కూడా మేము చేయలేకపోయాము అనేటువంటి ఆలోచన కలిగినటువంటి నిరుత్సాహకులు ఎవరైతే ఉంటారో వారు కూడా మరొక సువర్ణ అవకాశం, 50,000 రూపాయలు డబ్బులు ఇచ్చి 2 రోజులు శిక్షణ ఇచ్చి మరి వాళ్ళు కెమెరా కావచ్చు, యాక్షన్ కావచ్చు, అనేకమైనటువంటివి కావచ్చు, 24 కళలు కదా మనం లఘు చిత్రం తీయాలన్నా కూడా ఆ కళలో ఏదో ఒకటి కావచ్చు. మరి వాళ్ళకి ప్రోత్సహించి 50,000 రూపాయలు సారు వాళ్ళే బడ్జెట్ ఇచ్చి మరి మీకు కావాల్సినటువంటి ఎక్విప్మెంట్, కావాల్సినటువంటి ఎడిటింగ్ అన్ని కూడా సమకూర్చి అవార్డు కూడా ఇస్తున్నారంటే మరి ఎంత శుభవార్త. అన్నమంతా వడ్డించి వాళ్ళే స్పూన్ వేసి తినిపిస్తున్నారు, మనకి చేత్తో మళ్ళీ తినిపిస్తున్నారు. ఈ విధంగా వీళ్ళు ప్రోత్సహిస్తున్నటువంటి కళామతల్లి ముద్దు బిడ్డల్ని రషీద్ బాషా గారికి మరొక్కసారి ధన్యవాదాలు. మా కదిరి ప్రాంత ప్రజల తరఫున కృతజ్ఞతలు. కళామ తల్లి ముద్దు బిడ్డల యువత తరఫున అతనికి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చేయలేదు. Start.
Hi friends, this is Pavan Kumar, movie artist from Kadiri. So మనం ఈరోజు వచ్చేసి కదిరిలో ఉన్నాము, మన వికలాంగుల భవనంలో. సో మనకి ఈ అవకాశం కల్పించినటువంటి మన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. సో మనం ఈరోజు వచ్చేసి మన రూప్ రియాజ్ గారు, కదిరి రూప్ రియాజ్ గారు తెలుసు కదా డైరెక్టర్. మన డైరెక్టర్ గారితో కొన్ని విశేషాలు అడిగి తెలుసుకుందాం. భయ్యా, మన ఏమి మీరు చేసిన ప్రాజెక్టులు, తర్వాత మన దీని గురించి ఒకసారి చెప్తారా?
మనము చిన్న చిన్న ప్రాజెక్టులు చేసాము. సువి సువి సాంగ్స్, తర్వాత అలీ కాంబినేషన్స్, షకలక శంకర్ లాంటివి చిన్న చిన్నవి కాంబినేషన్స్ చేసాము. చాలా హైలైట్గా ఉన్నాయి. మన కదిరి ప్రాంతంలో చాలా మంది చాలా ఆనందపరిచారు మమ్మల్ని, వాళ్ళని మేము పరిచాము. కానీ ఇప్పుడు మన కొత్తగా అనంతపురం ఫిలిం సిటీ తరపు నుంచి ఇప్పుడు మనకు కొత్తగా ఏమంటే ఒక 20 తేదీ లోపల మీరు కూడా ఎలాంటి షార్ట్ ఫిలిం చేయాలనుకున్నారో, ఒకవేళ చేయలేని విషయంలో మీరు నేర్చుకొని చేయాలన్నా కూడా మన రషీద్ భాయ్ గారు అక్కడ మీకు ట్రైనింగ్ 2 డేస్ ఇచ్చిన తర్వాత మీకు కొంచెం అమౌంట్ కూడా ఇచ్చి ఒక 50,000 వరకు కూడా మేము చేయగలుగుతారు. అది మీ ఇంట్రెస్ట్ని బట్టి. కానీ మన అనంతపురం ఫిలిం సిటీలో మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ప్రతి ఒక్కదానికి మిమ్మల్ని నేర్పించి చేయగలుగుతారు. మన రషీద్ భాయ్ గారు ఈ పోస్టర్ని మమ్మల్ని లాంచ్ చేస్తారు.
సో కాబట్టి ఈ నెల 20 తారీఖు లోపల మీరు ఏమన్నా షార్ట్ ఫిల్మ్స్, మూవీస్, రీల్స్, తర్వాత ఇతర మీరు ఏమన్నా తర్వాత సొసైటీకి సంబంధించి మంచి మంచి కార్యక్రమాలు చేసినా కూడా మనది వాట్సాప్ నెంబర్కి మన రషీద్ భాయ్ ఆర్గనైజర్ వాట్సాప్ నెంబర్కి పంపించేసి తర్వాత 20 తారీఖు పైన వచ్చేసి మన ఇవి ఉంటాయన్నమాట. ఏది స్క్రీన్ ప్లే ఉంటుంది, స్క్రీన్ టచ్ ఉంటుంది, దాని కూడా వచ్చేసి అనంతపురంకి వెళ్ళొచ్చు మీరు. తర్వాత వచ్చేసి మళ్ళీ దీనికి ఏదంటే మామూలుగా వాట్సాప్ పంపించినా తీసుకుంటారు, కానీ మనం అవార్డ్స్ మాత్రం అప్లై చేయాలంటే దానికి కొద్ది ఫీజు ఉంటుంది, ఎంట్రీ ఫీజు ఉంటుంది, మామూలుగా ఎక్కడైనా ఉంటుంది. సో దాన్ని మీరు ఎంట్రీ ఫీజు కట్టుకుని అప్లై చేసుకొని ఫిబ్రవరి
ఒకవేళ డబ్బులు లేవు అంటే కూడా ఫిలిం పంపించండి అంటున్నారు, ఆ విషయం చెప్పు. స్టార్ట్.
ఒకవేళ డబ్బులు లేకున్నా కూడా మనం దీని వాట్సాప్ నెంబర్ పంపించవచ్చు, సార్లు కూడా పంపించవచ్చు అని చెప్పారు. తర్వాత అంటే దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే మన కళాకారులకి ప్రోత్సహించి, మన కళాకారులు ఉన్నారు అంటే మేము ఏదో చేస్తున్నాం కానీ మాకు ఏది అంటే ఎవరు ప్రోత్సాహం లేదనే ఒక నిరుత్సాహంగా ఉండే ఆర్టిస్టులకి, తర్వాత టెక్నీషియన్స్కి, డైరెక్టర్లు కావచ్చు, తర్వాత ఈ రీల్స్ చేసేవాళ్ళు ప్రతి ఒక్కరికి అంటే ఈ సినిమా మీద అవగాహన ఉండి చేయాలని తపన పడే వాళ్ళందరికీ మన అనంత సొసైటీ ఫిలిం సొసైటీ వారు తర్వాత వచ్చి మన అనంతపూర్లో అంబేద్కర్ భవన్ దగ్గర సంవత్సరం సంవత్సరం అంటే 7 సంవత్సరాల నుంచి మన సారు రషీద్ భయ్య ఇది ఆర్గనైజేషన్ అంటే నడుపుతున్నారు అనమాట. సో అందరికీ ఆర్టిస్టులకి ప్రోత్సహిస్తూ తర్వాత మేము చేసిన దానికి అంటే కష్టపడిన దానికి ఖచ్చితంగా అవార్డ్స్ దీనికి మీరు తీసుకొని తర్వాత నెక్స్ట్ కూడా మనం చేయొచ్చు, ఇంకా బాగా చేయొచ్చు అనే దానికి ప్రోత్సాహం అన్నమాట మన అనంతపురం తరపు నుంచి. తర్వాత వచ్చేసి మన తిరుమల రాజు గారు, తర్వాత మన సురేష్ గెలక్స్ సార్ గారికి, తర్వాత అంబటి హరిప్రసాద్ సార్కి, రషీద్ భాయ్కి, ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఖచ్చితంగా మీరు ఏమైనా చేసి ఏమైనా పంపించాలనుకుంటే ఈ నెల 20 తారీఖులో పంపించి తర్వాత స్క్రీన్ ప్లే ఉంటుంది అనమాట, దాన్ని కూడా చూసేకపోవచ్చు. ఖచ్చితంగా మీ టాలెంట్ని అయితే ప్రోత్సహించి తర్వాత మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. పెద్దలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఖచ్చితంగా మీకు ఏం టాలెంట్ ఉన్నా కూడా పంపించి మీరు మీ టాలెంట్ని ప్రూవ్ చేసుకోవాలంటే మీరు సంప్రదించిన దీంట్లో మీరు కన్సల్ట్ కాబట్టి నెంబర్లను ఉన్నాయి. దీనికి వచ్చేసి మన రషీద్ భాయ్ అంత organiser. Thank you so much.
Action.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు వికలాంగుల భవన్లో ఉన్నామండి. మరి మన జిల్లాలో గత 7 సంవత్సరాల నుండి అనంత ఫిలిం షార్ట్ ఫిలిమ్స్ సంబంధించి ఎవరైతే కళాకారులు ఉంటారో మన జిల్లాలో మరీ ముఖ్యంగా 63 మండలాల్లో మరి అనంతపురం అనేటువంటిది మన రాష్ట్రంలోనే గొప్ప పేరు ప్రఖ్యాతిగాంచినటువంటిది, కళాకారులు కూడా ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతం. మరి ఇటువంటి ప్రాంతంలో ఆణిముత్యాలని రాష్ట్ర వ్యాప్తంగా కళామా తల్లి ముద్దు బిడ్డల్ని ప్రోత్సహిస్తూ వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తూ కళాకారుడికి కావాల్సినటువంటిది ప్రోత్సాహం. ప్రోత్సాహం ఉంటే కోటి రూపాయలు డబ్బు ఇచ్చినట్లే, ఒక శాల వేస్తే 10 కోట్లు డబ్బులు ఇచ్చినట్లే, ఒక అవార్డు ఇస్తే 100 కోట్లు డబ్బులు ఇచ్చినట్లే. మరి అటువంటిది అందరిని కూడా 7 సంవత్సరాల నుండి తన శక్తివంచన లేకుండా కృషి చేస్తూ మరి కళాకారులను ప్రోత్సహిస్తూ అనేకమైనటువంటి వాళ్ళకి కళాకారులకు సంబంధించినటువంటి అవార్డ్స్ ఇస్తున్నటువంటి రషీద్ బాషా గారికి మా కదిరి ప్రాంత ప్రజలు, సత్యసాయి జిల్లా ప్రజలు, యావత్ ఫిలింకి సంబంధించి కళామ్మ తల్లి ముద్దు బిడ్డల తరపున, కళాకారుల తరపున ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలుపుతున్నాం. 7 సంవత్సరాల నుండి ఒక సంస్థను నడపాలంటే ఆషామాషి కాదు. ఎన్నో ప్రయాసాలు ఉంటాయి, ఎన్నో కష్ట నష్టాలు ఉంటాయి, ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి. మరి ఇవన్నీ కూడా తీసుకొస్తూ భిన్నత్వంలో ఏకత్వం తీసుకొస్తూ మరి అనేక మంది కళాకారులను గుర్తిస్తూ మన కదిరిలో పవన్ కూడా లాస్ట్ ఇయర్ అవార్డు ఇచ్చారు. మరి అనంతపురం నడిబొడ్డున విద్యుత్ నగర్లో అనేకమైనటువంటి యువకులు, యువతి యువకులకు ప్రోత్సహిస్తూ అవార్డ్స్ ఇస్తున్నటువంటి రషీద్ అహ్మద్ సార్కి మరొకసారి ధన్యవాదాలు, అభినందనలు తెలుపుకుంటూ మరి సాంస్కృతిక వారసత్వ సంపద షార్ట్ ఫిలిం రూపంలో లఘు చిత్రాలు పోటీలకు ఆహ్వానిస్తూ మరి అనేక మందిని ప్రోత్సహిస్తూ మరి దీంతో పాటు వాళ్ళకి ఏదైతే మాకు కూడా ఇది వరకు మేము ఉదయం ఆయన కలిసాం, ఫస్ట్ టైం కలుస్తూనే మా యొక్క పరిస్థితులు కూడా ఆయనకి వివరించాం. మీరు ఒక షార్ట్ ఫిలిం చేయొచ్చు కదా, మరి ఇది పంపించచ్చు కదా, ఎలా అంటే కనుమరుగవుతున్నటువంటి కళల్ని మన చేతిలో ఉన్నటువంటి ఆయుధం లాంటిది ఏదైతే సెల్ ఫోన్ ఉంటుందో ఆ సెల్ ఫోన్తోనే మన భవిష్యత్తుని తీర్చిదిద్దుకోవచ్చు అనేటువంటి ఆలోచన స్ఫూర్తి కలిగించినటువంటి వ్యక్తి అతను. మరి అదేగాక మరి ఎంతో మందికి చెప్తూ అసలు ఇటుకొస్తూనే కొంతమంది కళాకారులు వస్తే వారికి కూడా మీరు పంపించండి, నాకు నా మొబైల్ నెంబర్ తీసుకోండి, ఏదైతే మన ఇన్స్టిట్యూట్ ఉందో ఇన్స్టిట్యూట్ ద్వారా అనేక మందిని కూడా తీర్చిదిద్దుతున్నాము. మరి అదేగాక భవిష్యత్తులో జరగబోయేటువంటి ఒక షార్ట్ ఫిలిమ్స్ కి సంబంధించినటువంటిది కళాకారులందరూ కూడా గుర్తిస్తున్నాము, గుర్తిస్తాము, నా దృష్టికి తీసుకురండి అని చెప్తున్నారు. ఎవరు ఇది చేసేది? ప్రతి ఒక్కరు కూడా ఈ కాలంలో ఈ జనరేషన్లో డబ్బుకి లేదంటే సంపాదన ధ్యేయంగా బ్రతుకుతున్నాం ప్రతి ఒక్కరు ఈ యొక్క ఫాస్ట్ జనరేషన్లో. కానీ కళామతల్ని బతికేయాలనేటువంటి సంకల్పం కొందరికే ఉంటుంది, వారులే రషీద్ బాషా గారని మేము అనుకుంటున్నాం. మరి ఈ నెల 20వ తేదీ 27వ తేదీ అనంతపూర్లో జరగబోయేటువంటి ఈ అవార్డు ఫంక్షన్స్కి ప్రతి ఒక్కరు వచ్చి మరి ఆడ ఎవరైతే కళాకారులు అవార్డుకి గుర్తింపు పొందినటువంటి కళాకారులని అభినందిస్తూ మరి మనం కూడా రషీద్ బాషా గారికి సహాయ సహకారాలు అందించాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరం కూడా వెళ్దాం. 20వ తేదీ జరగబోయేటువంటి ఏదైతే అవార్డ్ ఫంక్షన్ ఉందో 20వ తేదీ 20 ఫిబ్రవరి సార్, ఏడవ date
కాదు, ఫిబ్రవరి 2వ తేదీ award function, submission last date for short film submission
ఎప్పుడు సార్? ఎప్పుడు? ఫిబ్రవరి.
ఫిబ్రవరి 2వ స్టార్ట్.
అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమం మన కదిరిలో వికలాంగుల భవనంలో మన అనంతపురం ఫిలిం సొసైటీ అధ్యక్షులు వారైనటువంటి రషీద్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి ప్రత్యేకమైన పిలుపునిచ్చినటువంటి యాక్టర్ పవన్ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి వీచేసినటువంటి హరిప్రసాద్ గారికి, ఇర్ఫాన్ గారికి, వేణు గారికి, ఇక్కడ వీచేసినటువంటి రియాజ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే మన ఈ యొక్క ఈ మధ్యకాలంలో చూస్తున్నట్లయితే ఈ సమాజంలో జరుగుతున్నటువంటి, మామూలుగా మనం యాడ్ చేయాలంటే ఫిలిం మాత్రమే చూసేవాళ్ళం, కానీ ఈ మధ్యకాలంలో షార్ట్ ఫిలిమ్స్ తో సమాజంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాల మీద, ఇళ్లలో జరుగుతున్న కార్యక్రమాల మీద వాస్తవికతను, అలాగే చరిత్ర దగ్గర ఉన్నటువంటి దేవాలయాలు కావచ్చు, లేకపోతే చారిత్రక ఆవశ్యకత కావచ్చు, ఈరోజు షార్ట్ ఫిలిం ద్వారా సమాజానికి ఒక మెసేజ్ ఇస్తున్నటువంటి యూట్యూబ్ ఫిలిం మేకర్స్ కి, తర్వాత షార్ట్ ఫిలిం తీసే వారికి, ప్రతి ఒక్క కళాకారులకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఏదైతే మన ముందరకు వచ్చినటువంటి 7th అనంత ఫిలిం సొసైటీ వారి ఆధ్వర్యంలో, రషీద్ గారి ఆధ్వర్యంలో ఈరోజు లఘు చిత్రాలు చేసేవారికే కాకుండా చారిత్రక మీద, చారిత్రక కట్టడాల మీద, దేవాలయాల మీద, తర్వాత చరిత్ర మీద, జరిగినటువంటి చరిత్రల మీద అవగాహన ఉన్నటువంటి వారు ఎవరైనా కావచ్చు, ఆ కళాకారులు వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం ద్వారా వాళ్ళు అవార్డులు కూడా ప్రదానం చేయడం జరుగుతుంది ఈ నెల ఫిబ్రవరి 2వ తేదీగా. అదేవిధంగా ఈ నెల ఎవరైనా లఘు చిత్రాలు అవగాహన లేకోకుండా కానీ తీయాలనే తపన ఉంటుంది, కానీ కొన్ని సమస్యల వల్ల, కొన్ని సోర్స్ వల్ల తీయలేని పరిస్థితుల్లో వారికి కూడా మన రషీద్ గారు యొక్క సొసైటీ అవకాశం కల్పిస్తూ, ఎవరైతే యూట్యూబ్ షార్ట్ ఫిలిం తీయాలనే తపన ఉంటుందో వారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క వారికి నచ్చినటువంటి కథను ఎంపిక చేసి వారికి కూడా అవార్డు ప్రదానం చేయడం జరుగుతుంది, ప్రోత్సాహం చేయడం జరుగుతుంది. మనకి కళాకారులకి డబ్బు కన్నా ముఖ్యమేమంటే చప్పట్లు. ఆ చప్పట్లు కొడితేనే కళాకారులు చాలా ఉప్పొంగిపోయే పరిస్థితులు మనం ఈరోజు చూడవచ్చు. ఎప్పుడైనా చరిత్ర చూసుకుంటే కళాకారులకు కావాల్సిన చప్పట్లు మాత్రమే, పొగడ్తలు, సన్మానాలు. అలాంటి యొక్క గొప్ప ధైర్యం ఇస్తున్నటువంటి రషీద్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క సద్వినియోగాన్ని, ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరూ కదిరి నియోజకవర్గంలో 63 అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి 63 మండలాలు ప్రతి ఒక్కరూ ఎవరైతే యూట్యూబర్స్, తర్వాత షార్ట్ ఫిలిం మేకర్స్, చరిత్ర మీద అవగాహన కలిగి మా జర్నలిస్టులు వాళ్ళంతా ప్రతి ఒక్కరు ఉంటారు. వాళ్ళందరూ ప్రతి ఒక్క అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్క కళాకారుని కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మా కదిరి యొక్క పరిస్థితిని, మా యొక్క కదిరిలో కూడా లక్ష్మీ నరసింహస్వామి చరిత్ర చాలా ప్రసిద్ధమైనది. యోగివేమన, తిమ్మ మరుమను ఇలాంటి చరిత్రలు కలిగిన పుణ్యక్షేత్రాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క పరిస్థితిని అంతా దృష్టిలో పెట్టుకుని మన కదిరిలో వచ్చి ఈ పోస్టర్ లాంచింగ్ చేసినందుకు రషీద్ గారికి అలాగే ఈ యొక్క బృందానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.